Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
Astro Syndicate ప్రేక్షకులకి స్వాగతం. మీ అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో మీ అందరికీ గురువైన నా గురుతుల్యులు మా నాన్నగారు chebiyyam kiran sharma గారిని ఈ సంవత్సర గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. నాన్నగారు.
సంతోషం. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఈ చక్కటి గానంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. గత సంవత్సరంలో మీ అక్కయ్య తేజస్విని పాడింది, ఇప్పుడు నా కూతురు మనస్విని. మీ అందరికీ మనం ఈ ఉగాది ఫలితాలు వినే ముందు మనం అమ్మాయితో ఒక చక్కటి గానంతో ప్రారంభం చేసి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని పొందుకుందాం. శుభమస్తు.
గాగ గమ గరి సరి సా ని సరి ని సారి గా స గాగ గమ గరి సరి సరి గ మ గరి గ స ప స ని స రి ని ప సా గరి రి గరి ని ప సా గరి పద ప మ ప మ గ మ గరి సరి స ని స ని పద ని స శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం భక్తాది పోషకం భవసుతం వినాయకం భుక్తి ముక్తి ప్రదం భూషితాంగం రక్తపదాంబుజం భవయామి శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగుహం సురరాజ వినుత గురుగుహం సురరాజ వినుత గురుగుహం. మరి నాన్నగారు, అందరూ ఎదురు చూసే ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, కందాయ ఫలాలు మరియు ఈ నక్షత్రాలన్నిటినీ బట్టి మన ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
అందరికీ ప్రేక్షకుల కోసం తప్పకుండా ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు, కందాయ ఫలాల్ని మరియు జన్మ నక్షత్రాన్ని బట్టి మీ అందరికీ ఉన్నటువంటి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు ఉన్నాయో బోర్డు మీ అందరికీ చూపిస్తాను. మీరందరం బోర్డు దగ్గరికి వెళ్దాం. శుభమస్తు. ఇవి నాన్న నక్షత్రాల సంవత్సర ఫలితాలు మనం చూసుకుందాం మనం, ఓకేనా?
మరి నాన్న, ఇప్పుడు నాకు ఒక ఒక చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టే ఉగాది పంచాంగంలో ఉన్న గోచార ఫలితాలని బట్టే ప్రతి ఒక్క మనిషికి ఉన్న ఇయర్లీ అనాలిసిస్ చెప్తున్నారా, లేకుంటే ఏమన్నా వేరేలాగా కూడా ఉంటాయా?
కరెక్ట్, మంచి ప్రశ్న అడిగావు. ఒకటే నేను గుర్తుపెట్టుకున్నాను, గోచార ఫలితం అనేది ట్రాన్సిట్, అంటే ఈ సంవత్సరంలో ప్లానెట్స్ తిరుగుతున్నటువంటి పొజిషన్. కానీ జన్మ జాతకంలో స్థిరమైనటువంటి గ్రహస్థితి ఉంటుంది. దశాంత దశలు, విదశలు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే షష్టమ దశ, పాపదశ ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని బేరీజ్ చేసుకొని అవి బేరీజ్ చేసుకోవాలి, వీటిని కలుపుకోవాలి. కలుపు ఫలితాలు పర్ఫెక్ట్గా వస్తాయి. గోచార ఫలితాలు ఎప్పుడైనా సరే forty five to fifty percent వరకు మాత్రమే తీసుకోవాలి.
మరి గోచారం కాకుండా ఇప్పుడు జన్మ నక్షత్రం
గ్రహచారం, గ్రహచార ఫలితాలు వేరే ఉంటాయి. గ్రహచారం అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ దాంట్లో అంటే జన్మజాతకంలో నీకు ఏ దశ జరుగుతుంది, నక్షత్రం ఏమిటి, నీ జన్మలగ్నంలో రాహు ఎక్కడున్నాడు, గురుడు ఎక్కడున్నాడు, శని ఎక్కడున్నాడు, ఇలాంటివి చూసుకుని చెప్పేది అవి ఫలితాలు. మరి అంటే ఇవేం తీసుకోవాలి, ఇవేందుకు ఫలితాలు అనుభవించాలంటే ఈ సంవత్సరంలో ఇప్పుడు నువ్వు కారు కొన్నావు, సపోజ్ ఒక నువ్వు కాలేజీకి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళిన తర్వాత లెక్చర్ రాకపోతే అది నీకు సమయం వృధా అయిపోతుంది. అదే నువ్వు కాలేజీకి వెళ్ళే ముందే నీకు లెక్చర్ వాళ్ళు ఫోన్ చేసి అమ్మా ఇప్పుడు నేను రావట్లేదు అని చెప్పేసి నీ ఆఫీస్ వాళ్ళు నీ కాలేజ్ వాళ్ళు చెప్తే నువ్వు వెళ్ళకుండా ఉంటావు, లేదా వేరే సబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతావు నువ్వు. అంటే గోచార ఫలితం అంటే ఏమిటి, నీకు కాలేజ్ ఉంది వెళ్ళాలి వాళ్ళ, కానీ ఆల్రెడీ నేను ఆయన ప్రోగ్రామ్ ఫిక్స్డ్, ఆయన కాలేజ్ ఫిక్స్డ్ కాబట్టి ఆయన ఫోన్ చేస్తాడు కాలేజ్ వాళ్ళకి, కాలేజ్ వాళ్ళు నీకు ఫోన్ చేయలేదు అంతే. బట్ అక్కడ జన్మజాతకం ఏంటి, లెక్చర్ రాడన్న విషయం కన్ఫర్మ్ అక్కడ. కానీ గోచారంలో నీ డ్యూటీని వెళ్తున్నావు, వెళ్ళిన తర్వాత నీ గ్రహచారం బాలేదు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ నీకు రాలే, లేదా ఆ టైంలో నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడం, that is called గోచారం, ట్రాన్సిట్ పొజిషన్, ట్రాన్సిట్ మూమెంట్ అంటారు దాన్ని. సో కాబట్టి జన్మజాతకాన్ని గోచారం రెండింటిని మనం కంపేర్ చేసుకుంటేనే ఫలితాలు పర్ఫెక్ట్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం ఇక అశ్విని నక్షత్రం వారికి ఈ అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకున్నానా, ఈ అశ్విని, పుష్యమి, స్వాతి, అభిజిత్ అంటారు కదా, ఈ అనేది నక్షత్రాలకి మనం ఎలా ఉండే ఫలితం చూద్దాం మనం.
నాన్నగారు మరి ఈ అభిజిత్ అనేది కూడా ఒక నక్షత్రమా?
యాక్చువల్గా ఈ అభిజిత్ అనేది లగ్నానికి, అభిజిత్ లగ్నానికి ఎక్కువ ప్రియారిటీ, అభిజిత్ నక్షత్రం ఉండదు. కానీ ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రానికి మధ్యలో ఉండేటువంటి ఒక మూడు గంటల సమయాన్ని అభిజిత్ నక్షత్రంగా భావిస్తారు. కానీ అభిజిత్ నక్షత్రానికి దానికి ఎటువంటి ప్రియారిటీ లేదు. లగ్నం అభిజిత్ లగ్నం అంటారు దాన్ని, అభిజిత్ లగ్నానికి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది. కానీ అభిజిత్ నక్షత్రం ఎవరికి ఉండదు. కాబట్టి ఈ నక్షత్రాన్ని మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. అశ్విని, పుష్యమి, స్వాతి నక్షత్రం వారికి సంవత్సరంలో కొద్దిగా మనస్తాపంగా ఉండే అవకాశం ఉంది, జాగ్రత్త. మానసికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణ నక్షత్రానికి రాజపూజ్యం, సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు, ధనయోగాలు కూడా బలంగా ఉన్నాయి. ఇక మనం కృత్తిక, మఖ, అనురాధ నక్షత్రానికి, ధనిష్ట నక్షత్రానికి కొద్దిగా అనవసరమైనటువంటి గొడవలు అయ్యే అవకాశం, చిన్న చిన్న విషయాల నుంచి గొడవలు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకి ఇక్కడ రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిష నక్షత్రానికి ఎలా ఉందంటే అలంకార ప్రాప్తి, అంటే మంచిగా ఇల్లు కొనుక్కోవడం, పొలాలు కొనుక్కోవడం, ఇంట్లో ఆనందయోగం, వివాహ యోగం, సంతాన యోగం, బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్ తగ్గేదేలే అన్నట్టుగా ఉంటారు మీరు, నో డౌట్ అనమాట. సో ఇక మృగశిర, ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర నక్షత్రం, ఉత్తర ఫల్గుని అయినా ఉత్తరాన ఒకటే నక్షత్రం. మృగశిర, ఉత్తర, మూల, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి కొద్దిగా అనారోగ్య భయం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. పడకుండా పదార్థాలు తినకండి, మిడ్ నైట్ బిర్యానీలు తినకండి, మిడ్ నైట్ డ్రింక్స్ వద్దు, బ్రేక్ఫాస్ట్ టైంలో మీకు డ్రింక్లు తినకండి, early morning drinks, early morning food తినకండి, అనారోగ్యం తెచ్చుకోకండి. Okay right. ఇప్పుడు ఆర్ద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర నక్షత్రానికి ఆయుర్వృద్ధి, బ్రహ్మాండమైన ఆరోగ్యం, ధనయోగం, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు ఇవాళ బాగున్నాయి. ఇక పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రం వారికి లాభం ఉంది, పర్వాలేదు. కొద్దిగా అమ్మనాన్నలు ఎక్కువగా సేవ చేయండి. అలాగే దైవనామస్మరణ ఎక్కువ చేయండి. పది మందికి అన్నదానం చేయండి. ఈ అర్ధలాభం కాస్త పూర్ణ లాభంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది సంవత్సర ఫలితాలుగా తీసుకొని దీన్ని సూచనగా తీసుకొని మనం ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటి భావనతో ముందుకెళ్ళండి. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.